ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీకు ఈ వార్త అందుతుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మిథున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిథున రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే మిథున రాశి వారు హాస్యప్రియులు. ఎప్పుడూ తాము నవ్వుతూ ఇతరులను నవ్విస్తూ ఉంటారు. అలాగే గొడవలకు ఎంత వీలైతే అంత దూరంగా ఉంటారు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు మిథున రాశి వారికి కనుక చూసినట్లయితే రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీకు ఒక విచారకరమైన వార్త అందబోతుంది. మీ యొక్క సన్నిహితులకు సంబంధించింది కానీ బంధువులకు సంబంధించింది కానీ ఒక విచారకరమైనటువంటి వార్తను మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. వారికి ఏదైనా ప్రమాదం సంభవించటం కావచ్చు, ఏదైనా సమస్య రావటం కావచ్చు, ఇటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. వారు పోలీసులతో వాగ్వాదానికి వెళ్లి పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కానీ, అనవసరమైన గొడవల్లో చిక్కుకుని వారు కేసుల వరకు వెళ్లే ప్రమాదం కానీ కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి, సమస్య నుండి వారిని కాపాడమని ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా మీరు వేడుకోండి. ఆ పరమశివుడు మీ కోరికను ఖచ్చితంగా మన్నించి మీ యొక్క సన్నిహితులకు కానీ బంధువులకి కానీ పొంచి ఉన్నటువంటి ఆ ప్రమాదం నుండి ఖచ్చితంగా వారిని కాపాడుతాడు. అలాగే మిథున రాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక చాలా రోజులుగా ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం దొరకటం అనేది అసాధ్యం అనే ఒక నిశ్చయానికి మీరు వచ్చేశారు. అటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే మిథున రాశి వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ కావాలి అనుకుంటున్నారో వారికి ఈరోజు ఒక అప్డేట్ న్యూస్ అయితే తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీకు ఉద్యోగం వచ్చింది, అతి త్వరలో జాయిన్ కాబోతున్నారు. దీనికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. విద్యార్థిని విద్యార్థులకి మంచి ఫలితాలైతే రాబోతున్నాయి. అంటే పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే మిథున రాశి వారు నూతనంగా ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా సానుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అయితే శివ భగవానుణ్ణి ఆరాధించడం ద్వారా మీరు ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుకుంటారు. మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే గోమాత సేవ చేయటం, గోమాతను ఆరాధించటం మీకు సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా గోమాతను ఆరాధించండి. మీరు గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మిథున రాశివారు ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తారో మీరు సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడతారు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలు పొందుకుంటారు. సూర్యారాధన కూడా మీకు మేలు చేస్తుంది. కాలభైరవ స్తోత్ర పారాయణ కూడా మీకు అత్యద్భుతమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.